ఏం చేస్తున్నారు?
స్టూడెంట్ బ్రో ఇక్కడ.
ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరే?
నేనైతే టీడీపీ ప్లస్ janasena party గెలుస్తుంది అనుకుంటున్నాను బ్రో.
ఎందుకని మీ అభిప్రాయం?
అంటే ఇప్పుడు వైసీపీ మీద అయితే చాలా నెగిటివ్ నడుస్తుందని నేను అనుకుంటున్నాను. లైక్ ఒక స్టూడెంట్గా నేనైతే చూస్తున్నాను కదా, ఒక డెవలప్మెంట్ పరంగా కానీ, ఒక జాబ్స్ పరంగా కానీ, ఒక కంపెనీస్ పరంగా కానీ there is no development అనమాట.
No development. IT industry పరంగా ఏమైనా డెవలప్మెంట్ ఉందనుకున్నారా?
నేనైతే లేదనుకున్నాను బ్రో. ఏదో ఒక రెండు మూడు తీసుకొచ్చి, కాఫీ షాపులు తీసుకొచ్చి, ఇవి తీసుకొచ్చి అవి డెవలప్మెంట్ అంటే అది కాదు కదా. నేనైతే మరి అనుకున్నాను టీడీపీలో janasena party వస్తే స్టూడెంట్స్కనే కాకుండా ఉపాధి వస్తుంది అందరికీ. పీపుల్ చాలామంది నార్మల్గా డైలీ వర్కర్స్ కూడా ఇసుక లేక ఎవరికి దొరకట్లేదు. సో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. సో దీనివల్ల అయితే మాత్రం టీడీపీ janasena party వస్తే మాత్రం
జనసేన టీడీపీ కూటమి అనేది పొత్తు అనేది కలిసింది కదా, పొత్తులోని ఎవరికి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనుకున్నారు మీరైతే?
యా. అంటే లైక్ ఎవరు బ్రో? అంటే pawan kalyan, చంద్రబాబు నాయుడు గారు అలా అడుగుతున్నావా స్టూడెంట్స్?
అంటే ఓట్ షేర్ పరంగా టీడీపీకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుందా, జనసేనకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు?
నేనైతే ఇప్పుడు టీడీపీగా ఉంటుంది అనుకుంటున్నాను బ్రో. అండ్ janasena party కూడా ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ janasena party పోటీ చేస్తే మనం చూసాం లాస్ట్ టైం ఎలక్షన్లో వాళ్ళకి ఎలా వచ్చినాయో. బట్ ఈ టైం అయితే వాళ్ళకి ఓట్ షేర్ అనేది చాలా పెరిగింది comparing to last year elections. So వీళ్ళిద్దరూ కలవడం వల్ల ఇద్దరికి ఒక మోట అనేది ఉంది బ్రో. లైక్ మిగతా వాళ్ళ కాకుండా ఒక ఏదైనా ఒక స్టాండర్డ్గా మన ఆంధ్రాని చేద్దాం అనేసి అని మన ఎగ్జాంపుల్గా హైదరాబాద్ చూసుకుంటే మనకు అర్థమైతే చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారు అనేదని. సో అదేవిధంగా నేను అనుకుంటున్నాను వాళ్ళిద్దరూ కలిస్తే ఒక డెవలప్మెంట్ అవుతుంది, ఒక మనకు ఒక క్యాపిటల్ వస్తుంది, ఒక స్టూడెంట్స్ అందరికీ ఒక వే దొరుకుతుంది సెటిల్ అవ్వడానికి అని అయితే నేను అనుకున్నాను.
ఇప్పుడు ఆంధ్ర క్యాపిటల్ ఏంటో మీకు తెలుసా?
ఎవరికి తెలియదు బ్రో, ఆంధ్రాలో ఉన్న ఎవరికి తెలియదు బ్రో ఆంధ్ర క్యాపిటల్ ఏంటో.
ఆంధ్ర క్యాపిటల్ అనేది మరి 3 క్యాపిటల్స్ అన్నారు కదా,
తీసేశారు కదా బ్రో, కోర్టు నుంచి వచ్చింది కదా, 3 క్యాపిటల్స్ అనేవి ఉండకూడదు కూడా ఒకటే ఉండాలి అనేసి అని వచ్చింది కదా. మేమైతే మరి ఆంధ్ర పీపుల్ ఎవరు కూడా ఎగ్నిస్ట్గా లేరు బ్రో, యాక్సెప్ట్ చేయట్లేదు 3 క్యాపిటల్స్ని. అందరం కూడా ఒకటే కావాలి, దాన్ని డెవలప్ చేసి అక్కడ అందరికీ జాబ్ ఆపర్చునిటీస్ అయినా ఏదైనా కావాలి అని అనుకుంటున్నాం తప్ప మేము ఎవరం కూడా అక్కడ ఉన్న పీపుల్స్ కూడా 3 అయితే ఓకే అని అయితే అనట్లేదు బ్రో.
3 క్యాపిటల్స్ వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా లేదనుకుంటారు మీరు?
నేనైతే లేదని అనుకుంటున్నాను బ్రో.
ఎందుకని? అంటే ఏదైనా
ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఏదైనా ఒక సిటీని డెవలప్ చేస్తే ఆ సిటీ దగ్గరికి ఎవరైనా చూసి రాగలుగుతారు, లేదా ఎవరైనా కంపెనీస్ అయినా ఏవైనా రావడానికి ఉపయోగపడుతుంది. లైక్ ఇప్పుడు 3 వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు మూడింటిని అలాగే ఉంచుతాడు తప్ప ఏది అంత డెవలప్ అవుద్ది అనేది నేను అనుకోవట్లేదు.
అంటే ఏది కూడా పూర్తిగా డెవలప్ అవుతుంది.
పూర్తిగా డెవలప్ అవుద్ది అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి అనేది ఓవరాల్గా 175 సీట్లలో పోటీ చేస్తున్నాయి.
యా
జనసేన వచ్చి 24 పోటీ చేస్తున్నాయి, మిగతా సీట్లన్నీ టీడీపీ పోటీ చేస్తున్నాయి.
యా
కానీ ఓవరాల్గా ఎన్ని ఎక్కువ వస్తాయి అనుకున్నారు?
నేనైతే భారీ మెజారిటీతో గెలుస్తుందని అయితే చెప్పట్లేదు బ్రో, కానీ పక్కాగా సమ్ ఎన్ని ఒక కొన్ని సీట్స్తో తేడాతో అయినా పక్కాగా గెలుస్తుంది టీడీపీ. లైక్ ఒక 100+ అయితే వస్తాయి అని నేను అనుకుంటున్నాను బ్రో.
100+ అయితే వస్తాయి.
ఓకే, టీడీపీ జనసేన కూటమిలో సీఎం అభ్యర్థి అయితే ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నేనైతే ప్రజెంట్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారు అయితేనే మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే అతనికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ IT development అనే కాకుండా, ప్రజల గురించి కాకుండా, ఫార్మర్స్ గురించి కాకుండా, ఎందులో అయినా కూడా అతనికి ఒక ఐడియా ఉంది, ఎలా చేద్దాము, ఏం చేద్దాము, ఏం చేస్తే బాగుంటుంది అనేసి అని. pawan kalyan సార్ అయితే చాలా ఎడ్యుకేటెడ్, అంటే ఎడ్యుకేటెడ్ అని కాదు కానీ అతనికి ఒక వాల్యూస్ అనేవి ఉన్నాయి, ఏం చేద్దాం అనేసి అని ఒక ఐడియాలజీ అనేది చాలా బాగుంది.
ఐడియాలజీ అనేది.
కాకపోతే ఇప్పుడు ఇలాంటి టైంలో మాత్రం మనకు ఒక ఎక్స్పీరియన్స్ లీడర్ అయితే కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఉంటే బెస్ట్ అండి.
ఇప్పుడు జగన్ గారి పరిపాలన మీద మీ అభిప్రాయం ఓవరాల్గా ఎలా ఉంది?
చేస్తున్నారు బ్రో, కాకపోతే ఏంటంటే ఓన్లీ ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. లైక్ నెల కింద డబ్బులు ఇస్తున్నామా, వాళ్ళు మనకు ఓటేస్తారు తప్పకుండా అనే దాని మీద తప్ప, రేపు పొద్దున్న ఒక ఇంట్లో వాడికి జాబ్ వస్తే ఆ హౌస్ అంతా బాగుపడుతుంది, అలా ఆ విధంగా చూడట్లేదు. మంత్కో ఇయర్కో 10,000 వస్తే ఆ 10,000 ఖర్చు పెట్టేస్తారు, బట్టలు తీసుకుంటారు, అయిపోతుంది. కానీ అదే ఇంట్లో వాడికి ఒక ఉద్యోగం పంపిస్తే ఆ మూడు తరాలు అనే వాళ్ళు బాగుపడతారు కదా, సెటిల్ అవుతారు కదా. ఆ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓవరాల్గా అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నాను? ఆంధ్రాలో టీడీపీ జనసేన.
నేను టీడీపీ జనసేన గెలుస్తాను.